దేవుని పరిశోధన మనకు మా ఇంకలుగు గా క్రీస్తులు ఇప్పుడు మానరా బాగున్నారా దేవుని మహాప్రభులు మనం బాగున్నాం మరొక రోజును కలిగి ఉన్నాం మరి ఈ రీతిగా ప్రభుని సుచించడానికి ఆరాధించడానికి ఇంటి సమయాన్ని కలిగి ఉన్నాం మరి మాటలు మీరు ప్రతిరోజు మేము సూచిస్తున్నాం దేవుని మాటలు మనకి మరి ఎంతో ధైర్యాన్ని మరి ఎంతో గొప్ప నిరీక్షణను విశ్వాసమును దేవుని మాటలు రాయబడే వాళ్ళు కదా వినుట వలన విశ్వాసం కలుగును అని కనుక దేవుని మాట లోకంలో ఎన్నో మాటలు వింటూ ఉంటాం అయితే దేవుని మాటలు ఉన్న ప్రత్యేకత ఏంటంటే ధైర్యం కలిగి ఉంటారు నిర్భరం కలిగి కనుక అనుభవిస్తున్న వారికి మాత్రమే అర్థమవుతుంది ఓకే యాభై ఒకటో అధ్యాయ విషయ గ్రంథంలో మరి ఒక అద్భుతమైన విషయాన్ని మనము చూడగలం నీతిని అనుసరించి వారిలో నా మాట వినుడు నా బోధన హృదయం నుంచి జనులాగా మనుషులు పెట్టు భయపడకూడదు వారి దోషన మాటలకు దిగులు పడకూడదు ఎంత అద్భుతమైన సంగతి ఎంత అద్భుతమైన సంగతి పితరుడు యోసేపు గారిని మనం చూస్తే మరి మనుషులు అయినటువంటి వారి రక్త సంబంధి వారి అన్నవాడు వారి యొక్క తండ్రి ఆయనకు వచ్చిన కళను బట్టి వారితో పంచుకుంటే మరి అంతగా ద్వేషిస్తారు కదా దూషిస్తారు కదా మరి ఎంతగానో ధృవీకరిస్తారు కదా మరి దిగులు పడలేదు కానీ భయపడలేదు కానీ దేవుడు ఉన్నాడు దేవుడు నాకు తోడుగా ఉన్నాడు దేవుడు నాకు సహాయం చేస్తారు అని దేవుని కొరకు ఎదురు చూశారు కదా ఎంతగా ఆశీదించబడినారు ఎంతగా దేవుని కొరకు ఆయన నిల్చున్న దానిని బట్టి అతను జీవించిన అందును బట్టి దేవుడు ఎంతగా ఆయనకు తోడుగా ఉన్నాడు మనకి తెలుసు కదా కనుక మనుషులు పెట్టు నింద మనుషులు పెట్టు దోషణ మాటలు దిగులు పడవలసిన పని లేదు కానీ నా దేవుడు నా పక్షంగా ఉన్నాడు ఆ దేవుడు వింటూ ఉన్నాడు నా దేవుడు చూస్తూ ఉన్నాడు అనే నిరీక్షణ నేను ఆశీర్వదంలో నడిపిస్తుంది దేవుడింటిలో ఒక మాట దీనించి ఆశీర్పించిన ఆమె తండ్రి ధైర్యమైన దేవుడి ప్రేమ మన రక్షకుడిని యశ్వేషన్ ప్రభుత్వ శాశ్వత గృహ పరిశుధాత్మ సన్నిధి చేసి ఆవాల్సిన మనకందరికీ తోడు నడిపించిన కాక ఆమె గాపరిశం